అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha foods eighty nine. ప పల్లీలు పాలతో బెల్లంతో హెల్దీ స్వీట్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే అన్ని నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇక్కడైతే ఒక కప్పు పల్లీలను తీసుకుందాం. ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. ఒక కప్పు పల్లీలను మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. పల్లీల పొట్టు కొంచెం కలర్ చేంజ్ అయ్యి సెపరేట్ అయ్యే వరకు పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడే ఒక ఒక కప్పు పాలని పక్కన పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఈ పల్లీలు వేగేలోపు పాలు కూడా మరిగిపోతాయండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా, మరిగే పాలలో పల్లీలను వేసుకుంటాం. అలా వేసుకోవడం వల్ల పల్లీలకి పాల రుచి లోపలికి వెళ్ళి పాల రుచి రుచితో చాలా స్వీటు టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే పల్లీలు రోస్ట్ అయిపోయినాయి, పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పాలు ఒక పొంగు రాగానే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే గిన్నెలో వేసుకోవచ్చు. చిన్నగా ఉంది కదా అని నేను వేరే గిన్నెలో పోస్తున్నాను. మీరు ఎక్కువ గిన్నెలు పడొద్దంటే ఆ పాల గిన్నెలోనే వేసేసుకోండి పల్లీలను. మీకు ఇష్టమైతే పల్లీలు పొట్టు తీసేసుకోండి. పొల్ పల్లీల పొట్టు ఏదైతే సపరేట్ అయిందో అది పడేసాను నేను, మిగతావి అయితే అలాగే వేసాను. పొట్టులో కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి. పల్లీలు మేక మాంసం కంటే బలం ఉంటాయి, చాలా మంచివండి హెల్త్కి. మటన్ తిన వాళ్ళు తినని వాళ్ళు ఇలా పల్లీలను స్వీట్ రూపంలో తీసుకోండి, మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది. ఇప్పుడు పల్లీలను పాలలో నానబెట్టుకున్నాం కదా, పక్కన పది నిమిషాలు పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాలైనా పర్వాలేదు. ఆలోపు బెల్లాన్ని తురుముకుంటున్నానండి నేను. బెల్లం తురుమున్నా వేసేసుకోండి, లేదంటే అలాగే అయినా వేసుకోవచ్చు కట్ చేసి. ఇలా తురిమి వేసుకోవడం వల్ల తొందరగా మెల్ట్ అయిపోతుంది, గ్యాస్ ఆదా అవుతుంది. నా వంటలో టైం సేవింగ్ ఉంటుంది, అలాగే మల్టిపుల్ పనులు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ పది నిమిషాలు కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది. ఆలోపు బెల్లాన్ని తురుముకుంటే టైము కలిసి వస్తుంది, మనకి రెసిపీ అయిపోతుంది తొందరగా.
ఇలా తురిమి పెట్టుకున్న బల్ బెల్లాన్ని కొలుచుకుందాము. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. కరెక్ట్ స్వీట్ సరిపోతుందండి. మనం మామూలుగా స్వీట్లోకి అయితే ఒక కప్పు ఏం తీసుకున్నా కూడా దానికి ముప్పావు బెల్లం తీసుకుంటాం. ఇక్కడ పాలు తీసుకుంటున్నాం కదా, ఆ పాలు పావు కప్పు అవుతాయి. అందుకోసం ఒక కప్పు బెల్లం సరిపోతుంది. పాలు పన్నీరుగా మారితే ఒక పావు కప్పు వరకు అవుతుందండి అది. ఇక్కడైతే పాలని మిగిలిన పాలని ఇందులో వేసుకుంటున్నాను. పాలలో నానిన పల్లీలని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఈ పాలు వేసుకొని కూడా మొత్తం గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇంకా మరగబెడుతున్నాను, టైం వేస్ట్ ఎందుకని. కొద్ది కొద్దిగా పాలను వేస్తూ గ్రైండ్ చేసుకోండి. స్మూత్ పేస్ట్లా ఉండాలి, చాలా సాఫ్ట్గా ఉండాలండి. మీకు ఎంత వీలైతే అంత సాఫ్ట్గా చేసుకోండి. ఇప్పుడైతే ఆ మిశ్రమాన్ని ఈ పాలల్లో వేసేసుకుందాం. తక్కువ టైంలోనే చేసుకునే ఈ ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు చేసి పెట్టారంటే చాలా చక్కగా తింటారండి. ఇది కొత్త రకం స్వీట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి పాలు పల్లీల మిశ్రమాన్ని. ఇప్పుడు ఈ మిశ్రమం దగ్గర పడుతున్నప్పుడు బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులో యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ ఏమీ అవసరం లేదండి. చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను చెప్పే విధానం బాగుందో లేదో కూడా చెప్పండి. ఏదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాను. ఇక్కడైతే మనం దగ్గర పడేదాకా మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని బెల్లం తురుముని యాడ్ చేసుకుంటున్నాము. నా ఛానల్లో మరెన్నో మంచి రెసిపీస్ ఉన్నాయండి. స్వీట్ రెసిపీస్ కూడా ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ కూడా ఉన్నాయి. మీకు వీలైతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి.
మీది ఎక్కడా ఎక్కడా అని అడుగుతున్నారు అందరూ. మాది వచ్చేసి కరీంనగర్ అండి, ప్రాపరు. స్లాంగ్ కొంచెం అర్థం కాకపోతే ఇంగ్లీష్లో పెట్టేస్తానండి, ఏదైనా నాకు మెన్షన్ చేయండి. ఇప్పుడు ఇది దగ్గర పడేలోపు మనం ఒక గిన్నెకి నెయ్యిని రాసుకుందాం. కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. మన మైసూర్ పాకు లాగానే చేసుకోవాలి ఇది. అంటే గిన్నెకు అంటుకోకుండా పైకి ఎప్పుడు వచ్చేస్తుందో, మనం అందులో వేసిన నెయ్యి బయటకు ఎప్పుడైతే ఎవాపరేట్ అవుతుందో ఆ టైంలో పక్కకు పెట్టేసుకోవాలి. నెయ్యి వదిలేస్తుంది అన్నట్టు, నెయ్యి ఈ హల్వా వదిలేస్తూ ఉంటుంది. హల్వా లాగా మిక్చర్ వస్తుంది కదా, అది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా చేసుకో మంచిగా చేసుకోవచ్చు. మీరు బంధువులు చుట్టాలు వచ్చినట్లయితే చేసి పెట్టారనుకోండి, స్వీట్ బయట నుంచి తెచ్చారనుకుంటారండి, ఇంట్లో చేశారని అస్సలు అనుకోరు. ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకునే గిన్నెని బట్టి నెయ్యి పడుతుందండి. నెయ్యి మెజర్మెంట్ అందుకే చెప్పట్లేదు. మీరు నాన్ స్టిక్ తీసుకున్నారనుకోండి, ఒక స్పూన్తోనే సరిపోతుంది. ఇది అల్యూమినియం కడాయి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. మీరు స్టీల్ గిన్నెలో మాత్రం చేయొద్దండి రెసిపీ. అయితే నాన్ స్టిక్లో చేయండి, లేకపోతే అల్యూమినియంలో చేయండి, లేకపోతే బ్రాస్ ఐటెంలో చేయండి. ఇప్పుడు దగ్గర పడింది. మిశ్రమాన్ని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. మిశ్రమం చల్లారబడ్డాక కట్ చేసుకుందాం. ఇది ఇప్పుడు ఇలా ఉంది కానీ చల్లారితే గట్టి పడుతుందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, నోట్లో నీళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి రెసిపీని. చాలా బలం అండి ఇది, ఆడవాళ్ళకు కూడా వెన్నుముకకి చాలా మంచిది. ఇప్పుడు అన్నీ కలుషితం అవుతున్నాయండి. నాన్ వెజ్ కూడా బయట తినాలంటే భయంగా ఉంది. కాబట్టి ఇలాంటి హెల్తీ రెసిపీస్ని ట్రై చేసి రోజు ఒకటి తిని ఆరోగ్యాన్ని పెంచుకోండి. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైలీ ఒక క్యూబ్ ఇచ్చామనుకోండి, వాళ్ళకు కూడా చాలా స్ట్రాంగ్ అవుతారు, ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా. ఇప్పుడైతే ఇది బోర్లించుకొని ఒక షేప్ చేసుకొని కట్ చేసుకుందాం.
నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పండి. Thank you అండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. Sweet చూస్తుంటే చాలా చక్కగా ఉంది కదా. ఇంట్లో చేసినామంటే ఎవరు నమ్మరండి, బయట నుంచి తీసుకొచ్చినాం అనుకుంటారు. అంత బాగుంది స్వీటు. నేను టేస్ట్ చేశానండి, చాలా నచ్చింది నాకు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. స్వీట్ చూడగానే నచ్చినట్లయితే కామ్ ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. Thank you all. Please subscribe, do comment.